అసలే ఎన్నికల కాలం, బోలెడంత ఖర్చు చేయాల్సిన సమయం. ఈ సమయంలో సుప్రీం ఇచ్చిన షాక్కు పార్టీల మైండ్ తిరిగి బొమ్మ కనబడుతోంది. వచ్చిన విరాళాలన్నీ దాదాపు బాండ్ రూపంలో ఉన్నవే. ఆ బాండ్ రూపంలో వచ్చిన నగదునే రాబోయే ఎన్నికల్లో ఖర్చు చేయాల్సింది. మరి సుప్రీం తీర్పును పార్టీలు శిరసావహించి విరాళాలను తిరిగి ఇచ్చేస్తాయా? అసలు ఈ ఎన్నికల బాండ్ ఏంటి? దాని నేపథ్యం ఏంటి? ఏ లక్ష్యంతో ప్రభుత్వం ఈ స్కీమ్ను తీసుకొచ్చింది? ఎలక్టోరల్ బాండ్స్ రాజ్యాంగ విరుద్ధం. ఎన్నికల బాండ్లు ప్రాథమిక హక్కుల ఉల్లంఘనే. రాజకీయ పార్టీలకు నిధులు సమకూర్చేందుకు తీసుకొచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ ఇక చెల్లవని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. రెండు నెలల్లోనే లోక్సభ ఎన్నికలు. ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల సన్నాహాల్లో మునిగి తేలుతున్న సందర్భంలో సుప్రీంకోర్టు పిడుగులాంటి తీర్పును వెలువరించింది. ఇది రాజకీయ పార్టీలు ఊహించని షాక్. ముఖ్యంగా అధికారంలో ఉండే ఏ పార్టీకి మింగుడు పడని తీర్పు. బ్లాక్ మనీ నిర్మూలన కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమ్ ఇది. కానీ ఇది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకే లాభంగా ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. నల్లధనాన్ని అరికట్టాలంటే ఈ స్కీమ్ ఒక్కటే మార్గం కాదు, ఇంకా అనేక మార్గాలున్నాయి. ఈ స్కీమ్ క్విడ్ ప్రోకోకు దారితీస్తుందని, పార్టీలకు విరాళాలిచ్చిన వారి వివరాలు రహస్యంగా ఉంచడం తగదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది సమాచార హక్కు ఉల్లంఘన కిందకే వస్తుందని, రహస్య విరాళాలు ప్రాథమిక హక్కుల ఉల్లంఘనేనని స్పష్టం చేసింది. అందుకే ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ను రద్దు చేయాల్సిన అవసరముందని ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవ తీర్పు వెల్లడించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఎలక్టోరల్ బాండ్స్ ను వెంటనే నిలిపివేయాల్సి ఉంటుంది. ఎన్నికల తరుణంలో పార్టీలకు ఇది చాలా పెద్ద నష్టపరిచే అంశమే. ఈ బాండ్స్ అమ్ముతున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐకి కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలిచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా జారీ చేసిన ఎలక్టోరల్ బాండ్స్ వివరాలను మార్చి ఆరులోగా కేంద్ర ఎన్నికల సంఘానికి అందించాలన్న సుప్రీంకోర్టు ఎన్నికల సంఘానికి కూడా కొన్ని ఆదేశాలిచ్చింది. పార్టీలకొచ్చిన ఫండ్ ఎవరిచ్చారో తెలియపర్చాల్సిన అవసరముందని, ఎలక్టోరల్ బాండ్స్ ఏ రాజకీయ పార్టీకి ఎంత వచ్చాయన్న వివరాలు మార్చి పదమూడో తేదీలోగా వెబ్సైట్లో పొందుపర్చాలని స్పష్టం చేసింది. అంతేకాదు, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో తీసుకున్న విరాళాలను వెనక్కిచ్చేయాల్సిందేనని రాజకీయ పార్టీలకు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇందుకోసం పదిహేను రోజుల గడువు కూడా విధించింది.
పార్టీలకు ఇది గోబ గుయ్యమనే తీర్పని చెప్పొచ్చు. ఎందుకంటే నల్లధనం పేరుతో ఓ స్కీమ్ను తమకు అనుకూలంగా పార్టీలు తెచ్చిపెట్టుకున్నాయని, దానివల్ల సామాన్యుడికి తెలియని చిదంబర రహస్యాన్ని ఇన్నాళ్లు పార్టీలు, విరాళాలందించే సంస్థలు మెయింటైన్ చేసేవి. ఇప్పుడు ఆ రహస్యం సుప్రీంకోర్టు తీర్పుతో బట్టబయలయ్యే అవకాశముంది. ఇచ్చిందెంత, వచ్చిందెంత లెక్క తేలాల్సిందే, సామాన్యులకు తెలియాల్సిందేనని అత్యున్నత ధర్మాసనం తేల్చి చెప్పింది. ఇదేమీ ఇప్పటికిప్పుడు పుట్టిన పిటిషన్ కాదు. రెండు వేల పదిహేడులోనే సుప్రీంకోర్టులో ఓ ఎన్జీఓ సంస్థ పిటిషన్ దాఖలు చేసింది. ఈ స్కీమ్ కేవలం అధికారంలో ఉన్న పార్టీకే దండిగా లాభం చేకూరేలా ఉండడం, పైగా విరాళాలు ఎంతిస్తున్నారో ఎవరిస్తున్నారో తెలుసుకునే వెసులుబాటు అధికార పార్టీకే ఉండడంతో స్కీమ్ లక్ష్యం నెరవేరకపోగా మనీకి పాలిటిక్స్ కు అవినాభావ సంబంధం ఏర్పడేలా ఉందన్న అభిప్రాయం ప్రజా సంఘాల్లో కలిగింది. దీంతో ఈ పథకాన్ని సవాల్ చేస్తూ పలు ఎన్జీఓ సంస్థలతో పాటు Association of Democratic Reforms A D R, Congress, C P M సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందే స్కీంపై సమగ్ర విచారణ అవసరమని గతేడాది అక్టోబర్ పదిన పిటిషనర్లు సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. పిటిషనర్ల వాదనను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు అక్టోబర్ ముప్పై ఒకటిన వాదనలు ప్రారంభించింది. పిటిషన్లపై మూడు రోజుల పాటు విచారణ జరిపిన రాజ్యాంగ ధర్మాసనం నవంబర్ రెండున తీర్పు రిజర్వ్ చేసింది. కాన్స్టిట్యూషన్ బెంచ్లో Justice Sanjiv Khanna, Justice B R Gavai, Justice J B Pardiwala, Justice Manoj Mishra ఈ ధర్మాసనంలో సభ్యులుగా ఉన్నారు. ఈ తీర్పుపై ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అలాగే రాజకీయ పార్టీల్లోనూ గుబులు మొదలైంది. ఇంతకీ ఇంత సంచలనం రేపిన ఎలక్టోరల్ బాండ్స్ కథేంటి, వీటి నేపథ్యం ఏంటి అని చూస్తే, ఏదైనా పార్టీని నడపాలంటే ఎవ్వరికైనా అంత సులభం కాదు. బోలెడంత ఖర్చు. ఇదంతా పార్టీయే పెట్టుకోవాలంటే చాలా కష్టం. అందుకే సంస్థల నుంచి, ప్రైవేట్ వ్యక్తుల నుంచి విరాళాలు సేకరిస్తాయి పార్టీలు. ఆ విరాళాలతోనే పార్టీలు నడుస్తాయి. ఇదిగో ఇక్కడే వచ్చింది సమస్య. పార్టీలకు విరాళాలు ఇస్తున్నామని చెప్పి బ్లాక్ మనీని భారీగా తరలిస్తున్నారంటూ గతంలో ఆరోపణలొచ్చాయి. లక్షలు, కోట్ల రూపాయలు చేతులు మారాయి. వాటికి లెక్కాపత్రం ఉండదు. దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ప్రకారం ఎవరైనా ఓ రాజకీయ పార్టీకి బాండ్ల రూపంలో డబ్బుని విరాళంగా ఇవ్వచ్చు. కానీ ఇందుకు కొన్ని కండిషన్స్ పెట్టింది. ఎన్నికల బాండ్ అంటే ఓ ప్రామిసరీ నోట్ లాంటిది. ఇవి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో మాత్రమే లభ్యమవుతాయి. అలా కొన్న బాండ్లను రాజకీయ పార్టీలకు విరాళంగా ఇవ్వచ్చు.
ఇలా వచ్చిన బాండ్లను ఆయా పార్టీలు ఎన్కాష్ చేసుకుని తమ పార్టీ కార్యక్రమాల కోసం ఖర్చు చేసుకోవచ్చు. అయితే అన్ని పార్టీలు ఈ బాండ్లను ఎన్కాష్ చేసుకునే వీలు లేదు. ప్రజా ప్రాతినిధ్యం చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ ట్వంటీ నైన్ ఏ కింద నమోదైన రాజకీయ పార్టీలు మాత్రమే ఈ బాండ్లను క్యాష్ చేసుకునే వీలుంది. అలాగే ఎలక్టోరల్ బాండ్ల ద్వారా నిధులు సేకరించాలంటే ఆ పార్టీలకు లోక్సభ లేదా అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం ఒక్క శాతం ఓట్లొచ్చుండాలన్న నిబంధనుంది. ఇలా దాతల వివరాలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్దుంటాయి. దర్యాప్తు సంస్థలు ఈ విరాళాలను తీసుకునే వెసులుబాటున్నా బహిర్గతం చేయాల్సిన అవసరం లేదని ఆర్థిక చట్టం రెండు వేల పదిహేడు సవరణ కూడా చేసింది. ఇక్కడే భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ సవరణ సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించడమేనని, బాండ్ల విధానంలో పారదర్శకత లోపించిందని పలువురు విమర్శించారు. ఈ క్రమంలోనే ఈ పథకాన్ని సవాల్ చేస్తూ పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ స్కీమ్ వల్ల ఎన్నికల బాండ్ స్కీమ్ పారదర్శకత కొరవడ్డంతో పాటు ప్రజాస్వామ్యాన్ని విధ్వంసం చేసేలా ఉందన్నది పిటిషనర్ల వాదన. అధికార ప్రతిపక్ష పార్టీలకు సమాన అవకాశాలను కల్పించకపోగా అవినీతిని ప్రోత్సహిస్తోందని, ఎన్నికల బాండ్ల ద్వారా ఇప్పటివరకు సమకూరిన నిధుల్లో అత్యధిక భాగం అధికారంలో ఉన్న పార్టీలకే వెళ్లాయని, విపక్ష పార్టీలు దీనివల్ల చాలా నష్టపోయాయని, ఇది రైట్ టు ఈక్వాలిటీని దెబ్బతీయడమే అవుతుందని పిటిషనర్లు వాదించారు. మరోవైపు అనేక దేశాలు ఎన్నికల్లో నల్లధనం అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నాయని, మన దేశంలో బ్లాక్ మనీని అరికట్టేందుకే స్కీమ్ను తెచ్చామంటోంది కేంద్రం. ఇప్పటికే నల్లధనాన్ని అరికట్టడానికి డిజిటల్ చెల్లింపుల విధానాన్ని తీసుకొచ్చామని, రెండు పాయింట్ మూడు ఏడు లక్షల డొల్ల కంపెనీలపై చర్యలు తీసుకున్నామని తెలిపింది. స్వచ్ఛమైన డబ్బే రాజకీయ పార్టీలకు విరాళాలుగా అందేలా చేయడానికే ఎన్నికల బాండ్లు తీసుకొచ్చామని కేంద్రం వాదించింది. అయితే పథకం ప్రశంసనీయమే అయినా ప్రయోజనం వంద శాతం నెరవేరుతుందా అన్న సందేహం కోర్టు ఈ సందర్భంగా వెలుబుచ్చింది. ఈ పథకంలోని లోపాలు చూస్తే ఎన్నికల బాండ్ల నిధుల మూలాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే హక్కు దేశ పౌరులకు లేదు. దీనివల్ల గోప్యత, విశ్వసనీయత కొందరికే పరిమితమవుతోంది. ఎస్బీఐ వద్ద ఉన్న వివరాలను దర్యాప్తు సంస్థల ద్వారా ఏ రాజకీయ పార్టీకి ఎవరు ఎంత విరాళమిచ్చారన్నది అధికారంలో ఉన్నవారు మాత్రమే తెలుసుకోగలరు. అదే విపక్షంలో ఉన్నవారికి అటువంటి అవకాశం లేదు. అన్ని రాజకీయ పార్టీలకు సమాన అవకాశాలు కల్పించలేనప్పుడు పథకం నిష్పాక్షికత, పారదర్శకత లేనట్లే కదా అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది.
విరాళాలిచ్చే వాళ్ల వివరాలు గోప్యంగా ఉంచడమే పలు అనుమానాలకు తావిస్తోంది. పైగా ఎస్బీఐకి మాత్రమే ఈ బాండ్స్ ని విక్రయించే అధికారం ఇచ్చింది ప్రభుత్వం. ఇది ప్రభుత్వ పరిధిలో ఉండే బ్యాంక్. అంటే ప్రతిపక్షాలకు ఎంత మొత్తంలో విరాళాలు వెళ్లాయో, ఎవరిచ్చారో ప్రభుత్వానికి చాలా సులువుగా తెలిసిపోతుంది. ఇది కూడా విమర్శలకు మరో కారణం. ఎవరెవరు ఎంత విరాళాలు ఇచ్చారన్నది బయటి వ్యక్తులకు తెలియకపోయినా బ్యాంకులకు స్పష్టంగా తెలిసిపోతుంది. అంటే వ్యక్తిగత గోప్యతకు ఇది భంగం కలిగిస్తోందన్నది పిటిషనర్ల వాదన. అంతేకాదు, కొన్ని బడా కంపెనీలతో రాజీ కుదుర్చుకొని భారీ ఎత్తున విరాళాలు సేకరించేందుకు ఈ పథకం అవకాశం కల్పిస్తోందన్న విమర్శలున్నాయి. ఇక్కడ మరో సమస్య ఏంటంటే, ఇప్పటి వరకు వెళ్లిన ఎలక్టోరల్ బాండ్స్ లో డెబ్బై ఐదు శాతానికి పైగా అధికార పార్టీకే వెళ్లాయి. దీనిపై సుప్రీంకోర్టు కూడా పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఇది ఎంతమాత్రం శ్రేయస్కరమైన స్కీమ్ కాదని తీర్పిచ్చింది. అధికార పార్టీకే ఎందుకు అధిక విరాళాలు వెళ్తున్నాయి? విచారణ సందర్భంలో చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ అడిగిన సూటి ప్రశ్న. అసలు ప్రైవేట్ వ్యక్తులు ప్రైవేట్ గా పార్టీలకు ఎందుకు విరాళాలు ఇవ్వాలి అన్నది అత్యున్నత న్యాయస్థానం సందేహం. ఇంతకు దేశంలో ఎన్ని పార్టీలున్నాయి? ఏ పార్టీ దగ్గర ఎంత విరాళం పోగుబడింది? విరాళాలు ఇచ్చిన కార్పొరేట్ సంస్థలు ప్రభుత్వ విధానాలను ప్రభావితం చేసే అవకాశం ఉందా? ఎలక్టోరల్ బాండ్ తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధానంగా ప్రస్తావించింది క్విడ్ ప్రోకో. ఊరికే రారు మహానుభావులన్నట్లు ఊరికే ఇవ్వరు చందాలు. ఇంతకు దేశంలో ఎన్ని పార్టీలున్నాయి? ఆ పార్టీలకు ఎంత విరాళం బాండ్ రూపంలో వచ్చింది లాంటి వివరాల్లోకి వెళ్తే రెండు వేల పదహారు పదిహేడు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య కాలంలో దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ పార్టీలు ఏడు, స్థానిక పార్టీలు ఇరవై నాలుగు. అంటే మొత్తం ఇరవై ఒక పార్టీలకు మొత్తంగా అందిన విరాళాల మొత్తం పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగానే. ఇందులో కార్పొరేట్ సెక్టర్ నుంచి వచ్చిన డొనేషన్స్ ఇరవై ఎనిమిది శాతం మేర ఉన్నాయి. ఒకసారి ఏ పార్టీకి ఎంత విరాళాలొచ్చాయో చూద్దాం. ఈ గ్రాఫ్ చూడండి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఏ పార్టీకి ఎంతొచ్చిందో చూస్తే అగ్రస్థానం బీజేపీకే ఉంది. మొత్తం తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది కోట్ల విరాళాల రూపంలో రాగా అందులో బీజేపీకి వచ్చిన మొత్తం ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక కోట్లు. రెండో స్థానంలో కాంగ్రెస్ తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, మూడో స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ ఏడు వందల అరవై ఏడు కోట్లతో ఉంది. తర్వాత స్థానాల్లో బీజేడీ, డీఎంకే, ఎన్సీపీ పార్టీలు ఉన్నాయి.
తప్పకుండా ఏ పార్టీ అయితే అధికారంలో ఉన్నదంటే వాళ్ళకి డిసడ్వాంటేజ్. ఇప్పుడు తప్పకుండా బీజేపీకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఎక్కువ డొనేషన్స్ ఎలక్ట్రల్ బాండ్లో వచ్చింది. సో ఆ బెనిఫిట్ బీజేపీకి వచ్చింది. బీజేపీ చేసే పని చూసి మిగతా పార్టీలు కూడా అందరూ ఎక్కడైతే వాళ్ళకి ప్రభుత్వాలు ఉన్నారో అక్కడ ఆ బిజినెస్ మెన్స్ నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా కలెక్ట్ చేశారు. వాళ్ళు అంత అధికారం లేదు కాబట్టి అంత కలెక్ట్ చేయలేదు, వాళ్ళు కలెక్ట్ చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఎవరిచ్చారు, ఆ ప్రశ్నకు వచ్చే జవాబు మాత్రం దాని మీద చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, పరిణామాలు ఉంటాయి. సో ప్రస్తుతం ఎలక్ట్రల్ బాండ్స్ ఆఫ్ చేసినందుకు ప్రాబ్లం ఉండదు, కానీ అది ఎవరి పేర్లు, ఎవరిచ్చారు, ఎక్కడిచ్చారు, దాని మీద వచ్చే రెస్పాన్స్కి మాత్రం కొంచెం ఎంబారెస్మెంట్ జరగవచ్చు, గొడవలు జరగవచ్చు.
పార్టీ వైజ్ ఏ సంవత్సరంలో ఏ పార్టీకి ఎంతొచ్చిందో చూద్దాం. బీజేపీకి రెండు వేల పదిహేడు పద్దెనిమిది కాలంలో రెండు వందల పది కోట్లు రాగా అది మరుసటేడాదికి మూడు రెట్లు పెరిగింది. అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలానికి పద్నాలుగు వందల యాభై కోట్ల విరాళాల రూపంలో వచ్చింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవై ఏడాదికి అది రెండు రెట్లు పెరిగి రెండు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లకు పెరిగింది. రెండు వేల ఇరవై నుంచి వరుసగా ఇరవై రెండు పాయింట్ మూడు ఎనిమిది ఐదు కోట్లు, ఒక వెయ్యి ముప్పై మూడు, ఒక వెయ్యి రెండు వందల తొంభై నాలుగు కోట్లు విరాళంగా అందుకుంది. అంటే ఎన్నికల టైంలో బీజేపీ గణనీయంగా బాండ్స్ రూపంలో డబ్బందింది. ఇటు కాంగ్రెస్, తృణమూల్, ఎన్సీపీ లాంటి జాతీయ పార్టీలు బీజేపీ దరిదాపుల్లో కూడా లేవు. ఇటు స్థానిక పార్టీ టీఆర్ఎస్ కు భారీగానే విరాళాలందాయి. సో ఈ పదేళ్లలో బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏకు మాత్రమే గణనీయంగా ఎన్నికల నిధులు సమకూరాయన్నది ఈ సందర్భంగా ప్రస్తావనకొస్తున్న అంశం. అంటే అధికారంలో ఉన్న పార్టీకే ఏ సంస్థైనా వ్యక్తులైనా విరాళాలిచ్చేందుకు సిద్ధపడుతున్నారని స్పష్టమవుతోంది. ఇది రైట్ టు ఈక్వాలిటీని దెబ్బతీయడమే అన్నది విశ్లేషకుల మాట. అందుకే సుప్రీంకోర్టు చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందని, దీనిపై ఎలాంటి మార్పులు అనుమతించవద్దని అంటున్నారు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ.
ఈ ఎలక్టోరల్ బాండ్స్ వల్ల కేవలం కొన్ని ప్రస్థాపిత పార్టీలకే కార్పొరేట్ల దగ్గర నుంచి ఫండ్స్ రావడం, వీటి వల్ల వారు బలోపేతమై మిగతా పార్టీలను అణగదొక్కడానికి చేస్తున్న ప్రయత్నాలకు ఒక అడ్డుగోడగా ఈ ఈరోజు ఇచ్చిన జడ్జిమెంట్ నిలుస్తుంది. సుప్రీంకోర్టు ముఖ్యంగా ఇది క్విడ్ ప్రోకో అరేంజ్మెంట్ అని చెప్పారు. అంటే ఈ కార్పొరేట్లు వీళ్లకు డబ్బులు ఇచ్చి వీళ్ళ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవడానికి ఇస్తున్న డబ్బులు ఈ మొత్తం నాకు ఇది మీకు అది అన్న విధంగా క్విడ్ ప్రోకో జరుగుతోంది. కాబట్టి దీన్ని రద్దు చేస్తూ ఇప్పటి వరకు వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఎవరైతే ఇచ్చారో వాళ్లకు మళ్ళా తిరిగి ఇవ్వవలసిందిగా కూడా సుప్రీంకోర్టు ఇవ్వడం చాలా గొప్ప విషయం.
ఎలక్టోరల్ బాండ్ వల్ల అతిపెద్ద ప్రమాదం ప్రజాస్వామ్యానికన్నది సుప్రీంకోర్టు పదే పదే చెప్పిన మాట. అంటే ప్రజాస్వామ్య దేశంలో ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫేర్గా జరగాలి. కానీ ఎన్నికల bond scheme free and fair elections కి కూడా ఇది విరుద్ధం. ఎందుకంటే అధికార పక్షమైనా విపక్షమైనా ఎన్నికల్లో సమానంగా పోటీ చేసే స్వేచ్ఛ ఉండాలి. కానీ ఈ చట్టంలో కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీకే ఆర్థిక వనరులు సమకూర్చుకునే అవకాశం ఈ స్కీమ్ ద్వారా వస్తోంది. అంతేకాదు, రైట్ టు ఈక్వాలిటీ ఆర్టికల్ ఫోర్టీన్కి కూడా ఇది విరుద్ధం. అసలు ఏదైనా కార్పొరేట్ సంస్థ పార్టీలకు ఎందుకు ఫండ్ ఇస్తుంది? దేశంపై ప్రేమతోనా లేకపోతే పార్టీపై ఉన్న అభిమానంతోనా అంటే రెండూ కాదన్నది జగమెరిగిన సత్యమే.
ఒకవేళ దేశంపై ప్రేమతో ఇవ్వాలనుకుంటే నేషనల్ ఎలక్షన్ ఫండ్ ఏర్పాటు చేసి విరాళాలు ఇవ్వచ్చు. అలా వచ్చిన ఫండ్ను రాజకీయ పార్టీలకు కేటాయించచ్చు కూడా. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా ప్రస్తావించింది. అంటే రాజ్యమే ఎన్నికల ఖర్చును భరించడం. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. ఏదైనా రాజకీయ పార్టీలకు ఫండ్ ఇస్తున్నారంటే అనివార్యంగా ఆ పార్టీల నుంచి ఏదో ప్రయోజనం ఆశించే వీలుంటుంది. ఇలాంటి విరాళాలు క్విడ్ ప్రోకోకు దారితీస్తుందని, దీని మూలంగా ఆశ్రిత పెట్టుబడిదారీ క్రౌనీ క్యాపిటలిజం విధానం పెరిగే అవకాశం ఉందని, అంటే బడా కార్పొరేట్ సంస్థలు విరాళాలు అందించిన పార్టీ రేపు అధికారంలోకొస్తే వారి ద్వారా ప్రభుత్వ విధానాలను తమకు అనుకూలంగా మార్చుకునే ప్రమాదముందన్నది సుప్రీంకోర్టు తీర్పు సారాంశం.
వీటిని సుప్రీంకోర్టు కొట్టివేయడంతో ఆగకుండా ఎన్నికల సంఘానికి, కాగ్కి, ఇన్కమ్ ట్యాక్స్కి ఈ మూడింటికి సమన్వయంతో ఒక సంస్థ నెలకొల్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఇచ్చే డబ్బులు కానీ, లేకపోతే వివిధ రకాల రాజకీయ పార్టీలకు వచ్చే డబ్బులు, లేదా వాళ్ళు ఖర్చు పెట్టేవి అవి ఇచ్చే లెక్కన ఎన్నికల సంఘంలో మొత్తం మీద ఒక డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్ స్థాయి అధికారి, అంటే మన రాష్ట్రాల్లో ప్రిన్సిపల్ సెక్రటరీ, సో కా కంట్రోలర్ ఆడిటర్ జనరల్ ఒక సిఏజీని సపరేట్గా నియమించి దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిశీలన జరిపి ఉల్లంఘనలు చేసిన రాజకీయ పార్టీలకి ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు ఎన్నికల్లో పాల్గొనే అవకాశం లేకుండా చేసినప్పుడే దీన్ని సాధ్యపడుతుంది.
పార్టీలు విరివిగా విరాళాలిచ్చే ప్రైవేట్ వ్యక్తులు లేదా సంస్థలతో ఎంతటి ప్రమాదమో అమెరికాను చూసి అర్థం చేసుకోవాలి. అక్కడ గన్ కల్చర్ రోజు రోజుకు పెరిగిపోతోంది. కళ్ల ముందే అసాంఘిక శక్తులు రెచ్చిపోతూ పూటకో ఊరిలో తుపాకులతో తెగబడుతున్న పరిస్థితి. షాపింగ్ మాల్స్, స్కూల్స్ ఇలా ఏదీ వదలకుండా దుండగులు కాల్పులకు తెగబడుతున్న పరిస్థితి. మరి ఇంతలా గన్ కల్చర్ పెరిగిపోతున్నా అమెరికా ప్రభుత్వం ఎందుకు కఠిన ఆంక్షలు విధించలేకపోతోంది? తుపాకులపై ఎందుకు చర్యలు తీసుకోలేకపోతోంది అంటే అక్కడ ప్రభుత్వాలు నడిపించే పార్టీలు తుపాకుల పరిశ్రమలిచ్చిన ఫండ్స్తోనే బతుకుతున్నాయి కాబట్టి. అమెరికాలో పార్టీలను శాసించేది తుపాకులను తయారు చేసే నేషనల్ రైఫిల్ అసోసియేషనే. ఈ సంస్థ అమెరికాలోని ముఖ్యంగా రిపబ్లికన్ పార్టీకి ఫండింగ్ ఇచ్చే సంస్థల్లో అతిపెద్ద సంస్థ. అందుకే అక్కడ తుపాకులపై ఆంక్షలు పెట్టే ధైర్యం చేయలేకపోతున్నాయి అక్కడి పార్టీలు. ఇక మన దేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం పరిశ్రమలకు ప్రోత్సాహం పేరుతో పది శాతం కార్పొరేట్ పన్నును తగ్గించింది. ఈ తగ్గింపు వల్ల కేంద్ర ఖజానాకు లక్షా ఎనభై ఆరు వేల కోట్ల మేర నష్టం జరిగింది. అయినా కార్పొరేట్ సంస్థలకు రాయితీ ఇచ్చేందుకే ప్రభుత్వం మొగ్గు చూపింది. పోనీ ఈ రాయితీతో ఏవైనా పెట్టుబడి శాతం పెరుగుతుందా అంటే అది కూడా లేదు. గత పదేళ్లలో ఇన్వెస్ట్మెంట్ రేషియో ఎన్నడూ లేనంతగా తగ్గుతూ వస్తోంది. ఇదే విషయంపై సిఐఐ సమావేశంలో ట్యాక్స్ రిలీఫ్ కల్పించినా పెట్టుబడులు ఎందుకు పెట్టడం లేదని కేంద్ర ఆర్థిక మంత్రి అసహనం కూడా వ్యక్తం చేశారు. ట్యాక్స్ రిలీఫ్ వల్ల కార్పొరేట్ సంస్థలు లాభపడ్డాయి కానీ దేశానికి జరిగిన ప్రయోజనం శూన్యమన్నది నిపుణులు చెబుతున్న వాదన.
కానీ కోట్లాది మంది మధ్యతరగతి ప్రజలకు IT relief ఇవ్వడంలో ప్రభుత్వాలు ఎప్పుడూ వెనకడుగు వేస్తున్న పరిస్థితి. మొత్తానికి సుప్రీం తీర్పు స్వాగతించాలన్నది ఆర్థిక నిపుణుల మాట. లోక్సభ ఎన్నికల సమయంలో ప్రచారానికి భారీగా ఖర్చు పెట్టాలన్న పార్టీ ఆలోచనలకు ఓ రకంగా సుప్రీంకోర్టు బ్రేక్ వేసినట్లే.